ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, జగన్ అరెస్ట్ తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మాజీ సీఎం జగన్తో పాటు సీనియర్ పోలీస్ అధికారిపై కూడా కేసు నమోదైంది. గతంలో సిఐడి డీజీగా పనిచేసిన సునీల్ కుమార్ పైన రఘురామరాజు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు గుంటూరు నగరపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. రఘురామరాజు వైసీపీ ఎంపీగా ఉన్న సమయంలో నాడు సిఐడి కేసు నమోదైంది. ఈ సమయంలో సిఐడి అధికారులు తనను కొట్టడంతో పాటుగా హత్యాయత్నానికి పాల్పడ్డారంటూ రఘురామ్ ఫిర్యాదు చేశారు. ఇదంతా నాటి సీఎంగా ఉన్న జగన్ చేయించారంటూ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. సునీల్ కుమార్ గతంలో సిఐడి డీజీగా పనిచేశారు. గుంటూరు కస్టడీలో తీసుకున్న సమయంలో హత్యాయత్నం చేశారని రఘురామకృష్ణంరాజు ఫిర్యాదు చేశారు. కొట్టడమే కాకుండా హత్యాయత్నం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. సిఐడి డీజీ సునీల్ కుమార్తో పాటు అతని బృందంలోని పలువురిపై సెక్షన్ 120B అలాగే 166, 167, 197, 307, 326, 465 అలాగే 506తో పాటు ఈ సెక్షన్ల కింద అయితే కనుక కేసు నమోదు చేశారు. తనను అక్రమంగా అరెస్టు చేసి వేధించారని, ఐదుగురు అగంతకులతో దారుణంగా హింసించి వీడియో తీసి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డికి చూపించారని రఘురామకృష్ణరాజు తెలిపారు. తప్పుడు రిపోర్టు కోసం డాక్టర్లను కూడా మార్చేసిన పరిస్థితి నెలకొందని, అన్ని డాక్యుమెంట్లు తన వద్ద ఉన్నాయని ఆయన వెల్లడించారు. జగన్, సునీల్ ఇద్దరూ కలిసి తనపై కుట్ర పన్నారని రఘురామకృష్ణంరాజు ఆరోపించారు. అప్పట్లోనే రఘురామ చేసిన ఆరోపణలు రాజకీయ సంచలనంగా మారాయి. ఇక న్యాయస్థానంలోనూ రఘురామ ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ఈ కేసు విచారణలో పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.